హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ ఏంటంటే ఫ్రెండ్స్, వాట్సాప్లో చాలామంది ఒక ప్రాబ్లం అడుగుతున్నారు. ఆ ప్రాబ్లం ఏంటంటే ఫైవ్ మెంబర్స్కే సెండ్ వెళ్తుంది అని అంటున్నారు. అయితే ఆ ప్రాబ్లం ఏంటో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, దాని సొల్యూషన్ కూడా. ఫస్ట్గా ఇప్పటికి వీడియో ఉంది ఫ్రెండ్స్, దీన్ని నేను షేర్ చేయాలనుకుంటున్నాను. అయితే ఇలా క్లిక్ క్లిక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు friends, you can only share with up to five chats అంటుంది. అయితే దీనికి సొల్యూషన్ ఏంటంటే ఫస్ట్గా మీరు త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. న్యూ బ్రాడ్కాస్ట్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ ఇష్టం ఎంతమంది అయితే పంపించాలనుకుంటున్నారు, ఏదైనా గుడ్ మార్నింగ్ అని ఏదైనా మీ ఇష్టం. అయితే ఇలాగా పర్సన్స్ నెంబర్స్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఇష్టం. నేను ఇలాగా ఇక్కడ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఇలాగ టెన్ రిసిపెంట్స్ అని వచ్చింది. అయితే దీన్ని మీరు కావాలితే నేమ్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హాయ్ అని పెట్టాను నేను. హాయ్ అని పెడితే అందరికీ ఇలాగ అందరికీ అందరికీ వెళ్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఇంకా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాగా ఏ నెంబర్ వెళ్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.